తండూరి చికెను మొత్తం ఫుల్ చికెన్ ఎలా ఫ్రై చేయాలనో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. ఇదిగోండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనైతే త మామూలుగా నాది బ్రాయిలర్ చికెను ఫుల్ కోడి అలానే లోపలంతా వేస్టేజ్ అంతా తీసేపించుకొని ఫుల్ చికెన్ తెచ్చినానండి. అంటే కో కేజీ బాగుందండి ఇది కోడి. ఇంకా అంతా స్కిన్ అంతా తీ నీట్గా తీపి చేపించి తీసుకొచ్చి ఇలా నీట్గా వాష్ చేసుకొని ఉప్పు తర్వాత నిమ్మకాయ వేసి కడిగానండి. కడిగేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. చిన్న చిన్నగా అంటే మధ్యలోకి లోపలికి వెళ్ళేటట్టు పెట్టుకోవాలి. అంటే లోపలికి వెళ్తే మసాలా కూడా లోపలికి బాగా వెళ్ళి టేస్ట్ ఉంటుంది, లేదంటే ముక్క చప్పగా ఉంటుంది. అందుకోసం అనేసి బాగా ఘాట్లు పెట్టుకోవాలి. లెగ్స్కు తర్వాత వింగ్స్కు తర్వాత ముందర బాడీకి అంతా పెట్టేసుకొని ఇంకా అంతా పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లో ఈ కోడిని పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని తర్వాత ఉప్పు తర్వాత పసుపు తర్వాత నిమ్మకాయ ఈ మూడు కలుపుకొని ఈ కోడికి పట్టించేసేయాలి ఫస్ట్. ఇదిగోండి, ఇప్పుడు నిమ్మకాయ వేస్తున్నా. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి తర్వాత నిమ్మకాయ వేస్తున్నానండి. ఇలా ఒక నిమ్మకాయనంతా పిండేసుకొని ఈ నిమ్మకాయ ఉప్పు పసుపు ఈ కోడికి అంతా బాగా పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి. అంటే ఇలా ముందు కలిపి పెట్టడం వల్ల దీనికి ఉండే నీచు వాసన పోతుంది. తర్వాత ఇది దీంట్లో వాటర్ ఏమన్నా ఉంటే అంతా బయటికి వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా కలిపి పెడితే ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టేసేయాలి. దీంట్లో ఉండేదంతా నీళ్ళంతా బయటికి వచ్చేస్తాయి. అప్పుడు మనం తండూరి చికెన్ చేసుకునేటప్పుడు బాగా డీప్ ఫ్రై అవుతుంది. అందుకోసమని ముందుగా ఇలా కలిపి పెట్టేసుకుంటున్నానండి. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే సపరేట్గా అయినా పెట్టుకోవచ్చు. ఇలా అంతా పట్టి చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా దీన్ని చూసినామంటే వాటర్ అంతా వచ్చేసి ఉంటాయి. అందుకోసం అనేసి ముందుగా కలిపి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే దీనికి మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ తండూరి చికెన్కు ఈ తండూరి చికెన్కు ముందుగా నేను పెరుగును నీళ్ళంతా ఒక గంట ముందర ఒక జాలి దాంట్లో వేసేసినాను. నీళ్ళన్నీ పోయినాయి, ఇలా గట్టి పెరుగయింది. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసినాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా కలర్ వేసినాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసినాను. తర్వాత పెప్పర్ పొడి వన్ టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి వేస్తున్నాను. తర్వాత మనం తండూరి చికెన్ది మసాలా ఉంటుంది కదా, ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ మసాలా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon వేసుకోవాలి ఈ తండూరి మసాలా. ఇది కూడా వేసుకున్న తర్వాత కస్తూరి మేతి ఉంటుంది కదా, కస్తూరి మేతిని ఒక ఒక స్పూన్ అంతా తీసుకొని దాన్ని బాగా పొడి చేసుకోవాలి. చేతులతో ఒత్తితే పొడి అయిపోతుంది. అలా పొడిని వేసేసుకోవాలి.
ఆ తండూరి చికెన్కి ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ కస్తూరి మేతి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి నేను పేస్ట్ చేసినానండి. ఈ పేస్ట్ను one and half tablespoon వేసుకోవాలి. ఫ్రెష్ది అయితే అల్లం పేస్ట్ బాగుంటుంది. నేను అప్పటికప్పుడు పట్టేసి వేసినాను. తర్వాత చివరగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ తర్వాత ఈ మసాలాలన్నీ ఉప్పు వేయలేదండి, ఉప్పు తక్కువగా అయితే మళ్ళీ వేస్తాను, ఎందుకంటే ముందుగానే ఉప్పు పసుపు పట్టించేసిన కదా, అందుకోసమని వేయలేదు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వేసిన మసాలాలన్నీ బాగా కలసాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టినాం కదా చికెన్ని, అంటే మసాలా అంతా అది పసుపు ఉప్పు కలిపి పెట్టినాం కదా. ఇప్పుడు చూద్దాం ఒకసారి హాఫ్ అన్ అవర్ తర్వాత మనం అది కలిపి పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకునేసరికి ఇప్పుడు ఇదైతే బాగా ఉప్పు పసుపు పట్టిందండి. చూడండి నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయి, దానికి ఉండే నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఈ నీళ్ళన్నీ తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో ఈ చికెన్ ఈ కోడిని పెట్టేసుకొని మనం కలిపి పెట్టినాం కదా మసాలా, అదంతా వేసేసుకోవాలి. అదంతా ఈ కోడికి అంతా పట్టేటట్టు బాగా పూసుకోవాలండి. అంటే దాంట్లో మనం కట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా చీలికలు, ఆ చీలికలేకంతా పోతే మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుంది. లోపల కూడా మసాలా పట్టి ముక్కలు బాగా టేస్ట్ ఉంటాయి. అంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. మనం ఊక పై పైనే కాట్లు పెట్టకుండా పూసినామంటే లోపలికి వెళ్ళదు కదా మసాలా, చప్పగా ఉంటుంది. అందుకోసమని బాగా పట్టేటట్టు పూసుకోవాలి. ఇలా పూసుకున్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. అంటే నేనేం చేసినానంటే ఈవినింగే పూసి కలిపి పెట్టేసి పెట్టినాను, నైట్కు చేసుకోవాలనేది. అందుకోసమని నేను ఈవినింగ్ ఫైవ్కి అంతా పూసి పెట్టేసినాను. ఎయిట్కు స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడైతే టైం ఎయిట్ అయింది. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసుకోవాలండి ఓవెన్ను. ఓవెన్ను ముందుగా ప్రీహీట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక టూ ట్వంటీ డిగ్రీస్ దగ్గర ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసినాను. అంటే చేసిన ప్రీహీట్ చేసిన తర్వాత పెడితే బాగా కుక్ అవుతుందండి ఇది చికెన్. అందుకోసమని ముందుగా ఒక టూ ట్వంటీ డిగ్రీస్ దగ్గర టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసి, ఈ లోపుగా మనం ముందుగా మసాలా పట్టి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ను ఏం చేయాలంటే ముందరగా లోపల గ్రిల్ ఉంది కదా, ఆ గ్రిల్ తీసుకొని ఆ గ్రిల్ పైన ఈ చికెన్ పెట్టుకోవాలి. ఆ గ్రిల్లు ప్రీహీట్ చేసినాం కదా, గ్రిల్ కూడా వేడెక్కింటుంది. అందుకోసమని క్లాత్ ఉపయోగించి క్లాత్ తీస్తున్నాను. ఇప్పుడైతే ఈ చికెన్ ముందుగా నానబెట్టి పెట్టినాం కదా, ఒక టూ త్రీ అవర్స్ అయింది, బాగా నానింది, మసాలా అంతా బాగా పట్టింది ముక్కలకు, అంటే కోడికి బాగా పట్టింది. ఇప్పుడైతే దీన్ని తీసుకొని ఈ గ్రిల్ పైన పెట్టేసుకోవాలి.
చూడండి, బాగా నాని ఒక త్రీ అవర్స్ అయినందుకు బాగా నానింది. మనకు ఎక్కువ టైం లేకుంటే కనీసం వన్ అవర్ అన్నా పెట్టేసుకోండి, లేదంటే సాయంత్రమే కలిపి పెట్టేసుకుంటే మీకు నైట్కు బాగా నాని ముక్కలకంతా మసాలా బాగా పడుతుంది. అందుకోసమని నేను ఈవినింగే కలిపేసి పెట్టినాను. ఫోర్కు తెచ్చుకొని ఫైవ్కి అంతా రెడీ చేసుకొని ఇలా కలిపేసి పెట్టినానండి. ఇప్పుడు పైన ఆయిల్ వే ఆయిల్ అప్లై చేద్దాము. అంటే ఈ చి మసాలా అంతా పట్టించినాం కదా, మసాలా అప్పుడు ఆయిల్ వేసినాము. ఇప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా పూసేసుకోవాలండి. ఈ కోడికి ఆయిల్ అంతా పూసేసి పెడితే చాలా బాగుంటుంది టేస్ట్, బాగా స్మూత్గా వస్తుంది అన్నమాట చికెను. ఇప్పుడు తీసుకువెళ్ళేసి ఇప్పుడు ఓవెన్లో పెట్టేద్దాము. ఇది చేసుకోవాలంటే ఖచ్చితంగా వన్ అవర్ పడుతుందండి, అంతకంటే తక్కువ టైం అయితే పట్టదు. ఖచ్చితంగా వన్ అవర్ పడుతుంది. నేనైతే ఎయిట్కి స్టార్ట్ చేసిన నైన్ అయిందండి, నైన్ నైన్ టెన్ అయింది ఇది ఓవెన్లో నుంచి తీసేసరికి. ఇంకా మళ్ళీ మధ్యలో ఒకసారి తీసేసి మళ్ళీ ఆయిల్ పూసి పెట్టేసినాను. చూడండి, ఇప్పుడైతే ఓవెన్లో పెట్టేసినాం కదా, పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా మూత వేసేసుకోవాలి. మూత వేసేసుకొని ఇప్పుడు మనం గ్రిల్ కావాలి కాబట్టి నేనైతే టూ మళ్ళీ టూ ట్వంటీ డిగ్రీస్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి. గ్రిల్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ పెడితే ఎలా అవుతుందో ఒకసారి చూపిస్తాను. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలండి. హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత ఇప్పుడు బయటికి తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, మసాలా అంతా దానికే పట్టేసుకొని సగం బాగా హీట్ అయిందండి, అంటే సగం ఉడికిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా ఫస్ట్ పైన సైడ్ అప్లై చేసినాం కదా, ఇప్పుడు ఇలా అంతా అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవాలండి. ఇలా ఖచ్చితంగా వన్ అవర్ కుక్ అయితే తప్ప బాగున్నదండి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, లేదంటే సరిగ్గా ఉడికినదు. అందుకోసం వన్ అవర్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకొని మళ్ళీ టూ ట్వంటీ డిగ్రీస్ దగ్గర హాఫ్ అన్ అవర్ పెట్టేసినాను. గ్రిల్ మోడ్లో పెట్టినానండి. చూడండి, బాగా గ్రిల్ అవుతూ ఉంది. ఇది గ్రిల్ అవుతుంటే ఇల్లంతా మంచి స్మెల్ ఉంటుందండి ఇది ఓవెన్లో గ్రిల్ అయ్యేటప్పుడు. ఇప్పుడైతే ఇంకా చూడండి, మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా ఉందో ఈ చికెన్ ఒకసారి చూడండి. చూడండి, సూపర్గా తయారైపోయింది. అంటే వన్ అవర్ పట్టిందండి ఇది తయారు చేసుకోవడానికి. సూపర్గా ఉందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుండింది టేస్ట్ అయితే. అస్సలు మనం బయటికి వెళ్ళి తినాల్సిన అవసరమే లేదండి, ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. మనకి ఏ వెరైటీస్ కావాలంటే ఆ వెరైటీస్. చూడండి, ఒత్తి చూపిస్తున్నాను. చూడండి, లోపల కూడా కుక్ అయిపోయింది బాగా. ఇప్పుడు తయారైపోయింది. ఇంకా సూపర్గా ఉండిందండి టేస్ట్ అయితే. మాకు ముగ్గురికే కదా ఫుల్గా, అసలు ఇంకా రైస్ అవి ఏం చేసుకోలేదండి, ఓన్లీ చికెన్ తోటే ఇంకా ఫుల్గా అయిపోయింది. చికెనే ఇంకా మాకు ఎక్కువ అయిపోయింది.
ఇది కేజీ బావు చికెన్ కదండి, ఇంకా రైస్ చపాతీ ఏం తినలేదు. ఈ చికెను తర్వాత సాసు తర్వాత ఆనియన్స్ తోటి ఫుల్గా అయిపోయింది. మామూలుగా నేనైతే రసము అన్నం చేసినానండి ఈ చికెన్ నంచుకోవడానికి, దాంట్లో నంచుకొని తిందామనేసి. కానీ ఇంకా ఒట్టి చికెనే తినేసినామండి, అంత బాగుండింది, సూపర్గా ఉండింది. ఇదిగోండి నేనైతే ఇప్పుడు కట్ చేద్దామనేసి చాకు కూడా పెట్టుకున్నాను పీసెస్ పీసెస్గా. మళ్ళీ మా పిల్లలేమో వద్దులేమో అట్నే తిందామంటే ఇంకా అట్నే ఫోర్క్ తోటి తింటున్నామండి. చూడండి పీస్ అలా అంటే ఊడొచ్చేస్తుంది. దీనికి సాస్ అద్దుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇంతకుముందు కూడా ఒకసారి చేసినానండి, ఇది వీడియో ఇంతకుముందు కూడా ఉంది ఇంకొక వీడియో, ఇప్పుడు మళ్ళీ చేసినాను. సూపర్గా ఉండింది, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇంకా ఫుల్గా లాగించేసినాము. ఇంకా మా అబ్బాయి కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. మా అబ్బాయికి ఇలాంటివి ఫ్రైస్ అంటే బాగా ఇష్టము. ఇంకా నైన్ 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 టెన్ అలా అయిందండి అయిపోయేసరికి. ఇంకా ఒక పది నిమిషాలు వేడివేడిగా తింటేనే బాగుంటుంది అనేసి ఒక పది నిమిషాలు కొద్దిగా చల్లారనిచ్చి తిన్నామండి. సూపర్గా ఉండింది, నాకైతే బాగా నచ్చింది. దాంట్లోకి రుమాల్ రోటీలో అయినా తిన్నా కూడా బాగుంటుంది, చపాతీలోకి తిన్నా బాగుంటుంది, లేదంటే ఒట్టిది తిన్నా కూడా స్నాక్స్గా బాగుంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మనం బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. చూడండి సగం తిన్నాము, మళ్ళీ ఒకసారి వీడియో తీద్దాము మనం తినేదని మళ్ళీ తీస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉండింది. ఎందుకంటే మా అబ్బాయి కూడా తింటున్నాడు, సూపర్గా ఉంది మమ్మీ అని చెప్తున్నాడు. సాస్లో అద్దుకొని తిన్నాడండి.
సాస్లో ముంచుకొని.
చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మేము ఈ చికెన్ తింటూ ఎంజాయ్ చేస్తాం. Bye bye.